అందరికీ నమస్కారం. రేపే అత్యంత శక్తివంతమైన ముక్కోటి ఏకాదశి. ఈ రోజున కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీరు చేసేటటువంటి ఒక్క పని చాలా మంచి మహత్తరమైన ప్రయోజనాన్ని అందిస్తుంది. ఎందుకంటే కుక్క కనిపించడం వల్ల, ఇంకా ఆ కుక్క దగ్గర ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మహాలక్ష్మీదేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంతేకాకుండా ఈ ముక్కోటి ఏకాదశి రోజున చేసేటటువంటి ఈ పరిహారం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. దాంతో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. మరి ఈ రోజు మన వీడియోలో కుక్క కనిపిస్తే ముక్కోటి ఏకాదశి రోజున ఏం చెయ్యాలి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. ఇక మీరు చేసే ప్రతి లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక, ప్రతి ఏటా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందుగా వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని అంటారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడింది. ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలా మంది నమ్మకం. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితాలు వస్తాయని ఎంతో మంది నమ్మకం. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి అంటే ఎవరైనా మోక్షం పొందాలంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని పండితులు చెబుతారు. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాలలో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఇలా దర్శించుకున్న వారికి మోక్షం లభిస్తుందని, అందుకే దీనిని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు ఇవన్నీ కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రత దీక్షను చేయడమే ఏకాదశి వ్రతం. ఉత్తర ద్వార దర్శనం ఎందుకంటే వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠ తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కూడా కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకుని తమ గోడును వెళ్లబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించడానికి, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి మీ ఇంట్లోని పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో గాని లేదా విగ్రహం ఎదుట గాని నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. విష్ణుమూర్తి పూజ చేసే సమయంలో తులసి, పుష్పాలు, గంగాజలం, పంచామృతం చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తీసుకోవచ్చు. ఏకాదశి మరుసటి రోజున అవసరమైన వారికి ఆహారాన్ని అందించాలి. ఇలా చేస్తే మీ వ్రతం ఎంతో విజయవంతమవుతుంది. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడం మాత్రమే కాదు. ఉప ప్లస్ ఆవాసం అంటే అనునిత్యము భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండడమే ఈ యొక్క ఉపవాసం యొక్క ఉద్దేశం. మరి ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ముక్కోటి ఏకాదశి రోజున కుక్క కనిపిస్తే మాత్రం ఈ ఒక్క చిన్న పని చేయండి. నిజానికి పెంపుడు కుక్కలతో మనుషులకు ఉన్నటువంటి సంబంధం వేల ఏళ్ల నాటిది. పద్నాలుగు ఏళ్లకు ముందే సమాధుల్లో మనుషుల పక్కన వారి యొక్క పెంపుడు జంతువులను పూడ్చిపెట్టిన ఆధారాలు కూడా లభించాయని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతారు. కుక్కలతో మన బంధం ఎలా మొదలైంది అనే అంశం కూడా ఇప్పటికీ చర్చ నడుస్తూనే ఉంటుంది. నిజానికి మొదట్లో తోడేళ్లను మనం మచ్చిక చేసుకునేవాళ్లమట. అయితే మనం మచ్చిక చేసుకున్న తోడేళ్లు కాస్త తక్కువ దూకుడుతో ఉండేవి, మనుషులతో కలిసిమెలిసి ఉండేవి. మొదట్లో వాటి వల్ల మనకు పెద్దగా ప్రయోజనాలు ఉండేవి కాదు. కానీ క్రమంగా అవి మనుషులతో ఒక బంధాన్ని ఏర్పరచుకున్నాయి. అలా నేటి కుక్కల స్థాయికి అవి వచ్చాయి. ఒకరి వల్ల మరొకరికి క్రమంగా ప్రయోజనాలు చేకూరడంతో రెండు జాతుల మధ్య గట్టి బంధం ఏర్పడిందని మనుషులు జంతువుల సంబంధాల నిపుణులు ఎంతో మంది చెప్తూనే ఉన్నారు. అయితే మన పనిని తేలిగ్గా చేసుకోవడానికి మనం ఆవిష్కరించిన వాటిలో అన్నిటికంటే కుక్కలను మచ్చిక చేసుకోవడమే మనకు ఎక్కువ ప్రయోజనాలను తెచ్చిపెట్టింది అని నిపుణులు చెప్తూ ఉన్నారు. అటువంటి కుక్కలకు ఎంతో మంచి మానవతా దృక్పథం కూడా ఉంటుంది. అలాగే అవి మన మీద చూపించే ప్రేమ అతీతమనే చెప్పాలి. ఎంతో ప్రేమను చూపిస్తూ యజమానులకు ఏదైనా చిన్న గాయాలైనా ఏదైనా బాధతో బాధపడుతున్నా అవి కూడా తల్లడిల్లిపోతూ ఉంటాయి. మరి అంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ కుక్కలను సాక్షాత్తు కాలభైరవుడితో సమానంగానూ భావిస్తూ ఉంటారు. ఎందుకంటే కాలభైరవుడికి ఈ కుక్కలు వాహనంగా కూడా ఉండేవి. అందువల్ల ఈ శునకాలను కాలభైరవుడిగా కూడా పరిగణిస్తూ ఉంటారు చాలా మంది, ఎంతో మంది పూజిస్తూ ఉంటారు కూడా. మరి అటువంటి ఈ శునకాలకు ముక్కోటి ఏకాదశి రోజున ఖచ్చితంగా మీకు గనక కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి.
మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని, అంతేకాకుండా వీధి కుక్కలైనా సరే పర్వాలేదండి, ఏవైనా పర్వాలేదు, ఖచ్చితంగా ఈ ఏకాదశి రోజున మీరు కుక్కలకు కనిపిస్తే గనక ఈ ఒక్క పని చేయండి. మరి ఆ పని ఏంటి అంటే, ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రత్యేకంగా కుక్కలకు మాత్రమే అన్నం వండండి. అంటే మీరు ఎంతైనా వండండి, అంటే ఒక కుక్కకైనా పర్వాలేదు, రెండు కుక్కలకైనా పర్వాలేదు, లేదంటే మీ వీధిలో ఉన్నటువంటి కొన్ని కుక్కలకు సమూహాలుగా ఉంటాయి కాబట్టి వాటికైనా పర్వాలేదు. కాబట్టి వీటికి మీరు ఖచ్చితంగా అన్నం పెట్టాలి. ఆ అన్నం కేవలం మీరు వండిన ఆహారమై ఉండాలి. ఆ అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చక్కగా పెరుగు వేయండి. పెరుగు వేసుకొని ఆ తర్వాత ఆ అన్నాన్ని చాలా బాగా కలపండి. కలిపిన తర్వాత అందులో మాత్రం మీరు ఉప్పు వేయొద్దు. ఎందుకంటే కుక్కలకు ఈ పరిహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును మాత్రం వేయకూడదు. కాబట్టి స్వచ్ఛమైన పెరుగును చక్కని అన్నంలో కలిపి కుక్కకు ఆహారంగా పెట్టండి. ఈ విధంగా మీ ఇంటి దగ్గరలో మీ తాహతకు మించి, అంటే మీ తాహతకు తగ్గట్లుగా ఎన్ని కుక్కలకైతే మీరు అన్నాన్ని పెట్టగలుగుతారో అన్నిటికీ కూడా పెట్టండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీరు ఈ విధంగా ఆహారం కుక్కలకు అందించడం వల్ల మీ యొక్క చెడు ఫలితాలన్నీ తొలగిపోతాయి. మీపై ఉన్నటువంటి ప్రతికూల ప్రభావాలన్నీ పోతాయి. అంతేకాదండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు కూడా కలుగుతాయి. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. ఈ విధంగా ఉపవాసం ఉన్న సమయంలో మరొకరికి, అంటే మరొక జీవికి, మరొక ప్రాణికి ఆహారం పెట్టగలిగితే అంతకు మించిన ప్రతిఫలం ఇంకేదీ ఉండదు. ఈ కారణంగా సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ముక్కోటి ఏకాదశి రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేయండి. మీపై ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా తొలగిపోతుంది. అంతేకాదండి, మీకు ఎంతో మంచి శుభ పరిణామాలు కూడా కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. ధన్యవాదాలు.